idtv మన ఉనికి మన వాణి.
ప్రజల ప్రాణాలు కాపాడేది ఒక్క డాక్టర్లు మాత్రమే. పేదలకు వైద్యం ఎప్పుడు అందుబాటులో ఉండాలి. సంపదే ముఖ్యం కాదు, సేవాభావంతో పనిచేయాలి అంటూ కూడా వైద్యో నారాయణ హరి అన్నారు మన పెద్దలు. వ్యక్తి చనిపోతే ప్రాణాలు పోసేది ఒక్క డాక్టర్ మాత్రమే అంటున్నారు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి. కందుకూరు పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి సెవెన్ స్టార్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలోని కొన్ని విభాగాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేవుడికి సమానంగా వైద్యులను ప్రజలు పూజిస్తూ ఉంటారు. అందువల్ల డబ్బులు సంపదే ముఖ్యం కాకుండా ప్రజల ప్రాణాలు, సామాజిక దృక్పథం, సేవాభావంతో పేదలకు వైద్యం అందించే విధంగా కూడా ప్రతి డాక్టరు పనిచేయాలంటూ కూడా ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులు పోటీతత్వంతో పనిచేయాలంటూ మంచి వైద్యం అందించే దిశగా కూడా ముఖ్యంగా పేదవారికి సరైన వైద్యం అందక ప్రాణాలు కోల్పోతున్నటువంటి పేద ప్రజల పట్ల ఆలోచించి వైద్యులు తమ వృత్తికి న్యాయం చేయాలంటూ కూడా తల్లిదండ్రులు జన్మనిస్తే అనారోగ్యం నుంచి విముక్తి పొందేలాగా చేసి మన ప్రాణాలను కాపాడేది ఒక్క వైద్యుడు మాత్రమే అంటూ కూడా ప్రతి వ్యక్తికి వైద్యం అందుబాటులో ఉండేలాగా అందరం కూడా కృషి చేయాలంటూ కూడా కందుకూరులో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి సెవెన్ స్టార్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోని కొన్ని విభాగాలను ప్రారంభించిన ఆయన వైద్య రంగానికి సంబంధించి అలాగే వైద్యానికి సంబంధించి వైద్యులు ప్రజల పట్ల నిర్వహించవలసిన తమ బాధ్యతలను గుర్తు చేశారు.
సెవెన్ స్టార్ మేనేజ్మెంట్ కమిటీకి ఓనర్లకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కందుకూరు మండల హెడ్ క్వార్టర్లో ఇరవై నాలుగు గంటలు ఆరోగ్య సమస్యలను పరిష్కరిస్తామని ఈ హాస్పిటల్ పెట్టడం సంతోషించదగిన విషయం. ముఖ్యంగా బీద జనము, అట్టడుగు వర్గాల వాళ్ళు చిన్న చిన్న సమస్యలకు పట్నం పోయి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే చాలా కష్టమైన పని కనుక ప్రతి వ్యక్తికి అందుబాటులో దగ్గరగా హాస్పిటల్ ఉండటం అనేది చాలా అవసరం. ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ ప్యారలల్గా రెండు వ్యవస్థలు నడవాలనేది ప్రభుత్వ ఆలోచన. ఇద్దరు పోటీ పడాలనేది కూడా ఆలోచన. ప్రభుత్వ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ ప్రైవేట్ కంటే మంచిగా ఇస్తామని ప్రభుత్వం తర్వాత మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ప్రైవేట్ వాళ్ళు కూడా ప్రభుత్వ సంస్థల కంటే, హాస్పిటల్ కంటే మేము మంచిగా మంచి ట్రీట్మెంట్ ఇస్తామని వీళ్ళు కూడా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ప్రజలకందరికీ నేను తెలియజేస్తున్నాను, మీరు ఎక్కడ మీరు ఆరోగ్యంగా ఉండు ఉండాలని నా కోరిక, ఆరోగ్యం అనారోగ్యం రావద్దని కోరిక. బై ఛాన్స్ ఏదైనా సమస్య వచ్చినా ఇమ్మీడియట్ గా నియరెస్ట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా నేను చేస్తున్నాను. మీరు ఆరోగ్యంగా ఉంటే మేము ఆనందంగా ఉంటాం, మీరు కూడా ఆనందంగా ఉంటారు.
డాక్టర్స్ కి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
డాక్టర్లు ఇది గొప్ప ప్రొఫెషన్, అంటే దేవుడితో సమానం ఇంచుమించు. మనం దేవుడు మనల్ని పుట్టిస్తే మళ్ళా చనిపోకుండా కాపాడగలిగే శక్తి డాక్టర్లకే ఉంది. వీళ్ళు కూడా దేవుడు లాంటి వాళ్ళే కనుక వీళ్ళు సంపాదనయే ముఖ్యము కాకుండా ప్రజాసేవ, దాంతో పాటుగా మన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా ఉద్యోగం కంటే ఉద్యోగాలు వెతికే వాళ్ళుగా కాకుండా ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళుగా మారాలనే ఆలోచనతో సొంతంగా హాస్పిటల్ పెట్టుకోవడం సంతోషించదగిన విషయం. కనుక మీరు సంపాదననే ప్రధానంగా తీసుకోకుండా సేవ సంపాదన కాంబినేషన్లో ముందుకెళ్ళవలసిందిగా డాక్టర్లకు మరియు సంస్థ యాజమాన్యానికి తెలియజేస్తున్నాను.